Hello viewers, good evening. Welcome to our bcn channel. ఈ రోజు నేను ముందుకు మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్ తో వచ్చాను. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి డైరెక్షన్ లో తెరకెక్కనున్న సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. స్టార్ hero సూర్య మహేష్ బాబు గురించి, మహేష్ బాబుతో స్నేహం గురించి కామెంట్లు చేయగా ఆ కామెంట్లు వైరల్ అవుతున్నాయి. చెన్నైలోని సెయింట్ బీట్ స్కూల్లో పదో తరగతి వరకు చదువుకున్నానని చెప్పుకొచ్చారు. మహేష్ బాబు యువన్ శంకర్ రాజానా రిపీట్ మహేష్ బాబు యువన్ శంకర్ రాజా నా క్లాస్మేట్స్ అని సూర్య కామెంట్స్ చేశారు. మేము ముగ్గురం మంచి ఫ్రెండ్స్ అని కలిసి భోజనం చేసేవాళ్ళమని, ఒకరి ఇంట్లో చేసిన వంటకాలను మరొకరి కోసం తీసుకెళ్లే స్థాయి ఫ్రెండ్షిప్ మా మధ్య ఉండేదని సూర్య వెల్లడించారు. మా మధ్య ఏదైనా చర్చ జరిగితే ఫ్యామిలీ గురించి ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళమని సూర్య అభిప్రాయం వ్యక్తం చేయడం గమనార్హం. సినిమాల గురించి ఆ సమయంలో మా మధ్య చర్చ జరిగేది కాదని సూర్య చెప్పుకొచ్చారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి నటించే అవకాశం రాలేదని సూర్య చెప్పుకొచ్చారు. యువన్ శంకర్ రాజా దాదాపుగా నేను నటించిన పది సినిమాలకు వర్క్ చేశాడని సూర్య వెల్లడించారు. సూర్య మహేష్ బాబు మధ్య బాండింగ్ గురించి తెలిసి నెటిజన్లు సైతం ఆశ్చర్యానికి గురవుతున్నారు. మహేష్ బాబు సైతం భవిష్యత్తులో సూర్యతో స్నేహం గురించి స్పందించే ఛాన్స్ అయితే ఉంది. రాబోయే రోజుల్లో సూర్య మహేష్ బాబు కాంబినేషన్ లో సినిమా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మహేష్ బాబు సూర్య వయసు కూడా దాదాపుగా సేమ్ అనే సంగతి తెలిసిందే. ఒక సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సూర్య మహేష్ బాబుతో స్నేహానికి సంబంధించిన రహస్యాలను రివీల్ చేయడం జరిగింది. ప్రస్తుతం సూర్య కంగువా సినిమాతో బిజీగా ఉండగా ఈ సినిమాలో కార్తీక్ కూడా నటిస్తున్నారు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్ న్యూస్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching B C N channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.